Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Pradhan Mantri Adarsh Gram Yojana పథకంలో భాగంగా ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్స్ అనేవి జిల్లాల వారీగా విడుదలవుతాయి. గతంలో కూడా చాలా జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అనేవి విడుదలైనప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మరో జిల్లాలో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ వీడియోలో మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ డీటెయిల్స్తో పాటుగా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీ జిల్లాలో కూడా ఈ నోటిఫికేషన్ అనేది వచ్చినప్పుడు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనే దానిపై కూడా క్లారిటీ అయితే ఇస్తాను. వీడియోని పూర్తిగా చివరి వరకు కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లేటెస్ట్గా వచ్చినటువంటి 7 జాబ్ నోటిఫికేషన్స్ యొక్క వీడియో లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కటే వీడియో, అందులో ఒక 7 నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూడండి. అందులో అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవడానికి కూడా నోటిఫికేషన్ అయితే ఉంది. వీడియో ఎండ్ వరకు కూడా చూసిన తర్వాత మీకు ఆ వీడియో అనేది క్లారిటీ అయితే వస్తుంది. అప్పుడు అప్లై అయితే చేసుకోండి. మరి ఈ రోజు వచ్చినటువంటి నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇప్పుడు రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీనికి 8వ తేదీలోపు అప్లై చేసుకోవాలని చెప్పారు. ఆన్లైన్లో 15వ తేదీలోపు అప్లై చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి రావడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా గ్రామ స్థాయిలో ఎస్సీ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లుగా సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు పి రత్నం శనివారం అయితే ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. ఏజ్ అనేది 25 సంవత్సరాల వయసు అయితే ఉండాలి అండ్ డిగ్రీ చదివి ఉండాలి. ఓకే, డిగ్రీ చదివి సామాజిక స్పృహ కలిగినటువంటి అభ్యర్థులు ఎలిజిబిలిటీ అయితే ఉంటారు. అంటే ఎస్సీ కేటగిరీలో 25 సంవత్సరాలు నిండినటువంటి అభ్యర్థి డిగ్రీ కూడా కంప్లీట్ చేసినట్లయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఏడాది మాత్రమే ఉద్యోగం ఉంటుందని, నెలకు 25,000 రూపాయల జీతం ఉంటుందని, రవాణా ఖర్చులు కూడా ఇస్తారు, అంటే ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఇస్తారు. ఆసక్తి కలిగినటువంటి యువకులు ఈ నెల 8వ తేదీన డిఆర్డిఏ కాంప్లెక్స్లోని సాంఘిక సంక్షేమ ఉప సంచాలకుల కార్యాలయాన్ని సంప్రదించాలని కోరడం అయితే జరిగింది. అదేవిధంగా 15వ తేదీలోగా ఆన్లైన్లో కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ముందుగా వీళ్ళని కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళైతే మీకు అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి మిగతా డీటెయిల్స్ అయితే చెప్తారు. ఎలిజిబిలిటీ అయితే ఈ విధంగా ఉంది. సో ఇది ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా 8వ తేదీన ఈ డిఆర్డిఏ కాంప్లెక్స్లో మీరు కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు మీకు పూర్తి వివరాలు అయితే చెప్తారు. సో ఈ విధంగా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మిగతా జిల్లాల్లో కూడా సేమ్ నోటిఫికేషన్ కానీ మిగతా నోటిఫికేషన్స్ కానీ వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాము. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వీడియో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. జై హింద్.